హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు nine news.
Jail road జూనియర్ బాలికల కళాశాలలో మెరుగైన సౌకర్యాల కల్పనకు ఎమ్మెల్యే కృషి. ఈరోజు జైల్ రోడ్ వద్ద గల విశాఖ ప్రభుత్వ జూనియర్ కళాశాల విశాఖపట్నం నందు శ్రీ వైశ్యరాజు జ్యువెలర్స్ వారి సిఎస్ఆర్ నిధులతో నిర్మించబడిన కళావేదిక మరియు హ్యాండ్ వాష్ బేసిన్ల ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా దక్షిణ నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్, శ్రీ వైశ్యరాజు జ్యువెలర్స్ స్థాపకులు మరియు చైర్మన్ వైశ్యరాజు పాల్గొనరాజు, వారి కుమారులైన శ్రీ వైశ్యరాజు గిరి, నరేష్, వారి కుటుంబ సభ్యులు మరియు నేతలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులందరూ కలిసి జ్యోతి ఆవిష్కరణలో పాల్గొన్నారు. జ్యోతావిష్కరణ అనంతరం పరీక్షలో ఉన్నత మార్కులు సాధించిన స్టూడెంట్స్కు ఎమ్మెల్యే చేతుల మీదుగా మొమెంటం ప్రజెంట్ చేశారు. మరెన్నో విషయాలు వంశీకృష్ణ స్టూడెంట్స్ అందరికీ బాగా చదవండి, అలానే ఈ గవర్నమెంట్ కాలేజ్ను డెవలప్ చేయడానికి నా వంతు కృషి నేను చేస్తానంటూ మీడియాతో మాట్లాడారు.
మరి మంచికి పేరుగా ఉన్న మన నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా కళాశాలకు చాలా శుభదినం, పండుగ దినం. ఎందుకంటే కళాశాలలో కళాశాలకి మంజూరు చేసినటువంటి సిఎస్ఆర్ నిధుల్లో మంజూరు చేసినటువంటి కళాశాలకి కళావేదిక మరియు వాష్రూమ్స్ నిర్మించినటువంటి దాతృత్వం కలిగిన వారు మరి శ్రీ వైశ్యరాజు జ్యువెలరీస్ మేనేజ్మెంట్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి తొంభై ఒకటిలో ఈ కళాశాలలో ఉన్నప్పుడు, అంటే కళాశాల స్టార్ట్ అయిందండి. మరి ఈ బిల్డింగ్లోకి వచ్చినప్పుడు ఈ డైలాప్టెడ్ కండిషన్లో ఉన్న స్టేజ్ ఒకటి, మిడ్ డే మీల్ స్టార్ట్ అయిన తర్వాత మాకు వాష్రూమ్స్ అనేవి లేవు. వీటి గురించి మన గౌరవ ఎమ్మెల్యే గారిని మేము అడిగినప్పుడు ఆయన వెంటనే జనవరి ఒకటో తేదీన మేము అడిగాము, నాలుగో తేదీనే మిడ్ డే మీల్ ఇనాగ్రేషన్ ప్రోగ్రాంలో ఆయన తక్షణమే స్పందించి మాకు ఈ కళావేదిక మరియు వాష్ బేసిన్లు ఈ వైశ్యరాజు జ్యువెలరీస్ వారి సహకారంతో వారి సిఎస్ఆర్ నిధులతో జరిగించినందుకు మా స్టాఫ్, స్టూడెంట్స్ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ కళాశాలలో మొన్న వచ్చినటువంటి రిజల్ట్లో గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో ప్రథమ స్థానం తెచ్చుకుందండి.
అంతేకాదు, తొమ్మిది వందల మార్కులు పైగా వచ్చిన విద్యార్థులు ఇరవై ఏడు మంది ఉన్నారు. నాలుగు వందలకు పైగా మార్కులు వచ్చిన ఫస్ట్ ఇయర్ విద్యార్థులు నియర్లీ నూట యాభై మంది పైగా ఉన్నారు. కార్పొరేట్ కళాశాలకు ధీటుగా మా కళాశాల లెక్చరర్లు ఎంతో డెడికేషన్తో పనిచేస్తూ, అలాగే మా కళాశాల విద్యార్థులు ఎంతో క్రమశిక్షణతో ఉంటూ మీరిచ్చినటువంటి ఈ కళావేదిక, వాష్రూమ్స్, మీరు ఇచ్చిన సదుపాయాలని మేము ఎన్నటికీ మర్చిపోము. ఇంకా కార్పు ఇంకా బాగా
పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా ప్రిన్సిపల్ గారికి, DO గారికి, ఇంకా వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. యాక్చువల్గా కొంచెం ఎక్కువ టైం ఉండి చేయాల్సిన కార్యక్రమం అనుకోకుండా రెండు ఈరోజు పడ్డాయి. మాకు జిఎంసీలో అవిశ్వాస తీర్మానం ఉంది, టైం అయిపోతుంది. సో దాని మనసంతా అక్కడ ఉంది, ఇక్కడ లేదు. సో ముఖ్యంగా మనం ఉన్న పరిసరాల శుభ్రంగా ఉంటే, మన ఇల్లు కానీ లేకపోతే మనం ఉంటున్న ఆఫీస్ కానీ శుభ్రంగా ఉంటే ఏదైనా మంచి జరుగుతుందని చెప్పేసి చెప్తా ఉంటారు పెద్దలు. అలాగే మనం చదువుకున్న విద్యాలయం కూడా దేవాలయం లాంటిది కాబట్టి ఇక్కడ చాలా గతంలో మనం వచ్చినప్పుడు చాలా ప్రాబ్లంగా ఉంది, షెడ్లు గిడ్లు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో మీ ప్రిన్సిపల్ అడగ అడగగానే నేను సిఎస్ఆర్ ఫండ్స్ ఎలాగైనా సరే చేయాలనుకున్నాను. ఆ టైంలో మా వెంటనే మా వైశ్యరాజ్ జ్యువెలర్స్ గుర్తొచ్చి వాళ్ళకి ఇలా చెప్పగానే వచ్చి చూసి వాళ్ళ అద్భుతంగా ఇక్కడ తయారు చేసినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడే మేడం గారు చెప్పారు, సంపద ఎంతైనా ఉంటుంది, ఎంతోమంది ఉంటారు, దానం చేసే గుణం తక్కువ మందికి ఉంటుంది. ఆ ధైర్యం ఉండాలి, ఆ గట్స్ ఉండాలి. సో అలాంటి వ్యక్తులు నాకు ఫస్ట్ నుంచి కూడా, నేను వ్యాపారంలో ఆయన వ్యాపారంలో వచ్చిన నుంచి కూడా నాకు చాలా మిత్రులు ఆయన. ఇవాళ పాల్గొన రాజు గారి పిల్లలు అందరూ ముగ్గురు సౌమ్యులు. ఇవాళ అద్భుతంగా విశాఖపట్నంలో అభివృద్ధి జరుగుతూ ఉన్నారు. రానున్న రోజుల్లో మనస్ఫూర్తిగా దే మన రాష్ట్ర వ్యాప్తంగా సిటీకి ఒక బ్రాంచ్ పెట్టే విధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు వాళ్ళకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎప్పుడు ఏ అవకాశం ఉన్నా కూడా వాళ్ళకి సేవ చేసే అవకాశం ఆ దేవుడు నాకు కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రానున్న రోజుల్లో ఏ వ్యాపారం చేసినా వాళ్ళకి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని ప్రార్థిస్తున్నా. మొన్న కూడా వెళ్ళినప్పుడు మంచిగా ఉండాలని దండం పెట్టుకున్నాను. సో అలా అందరికీ మనస్ఫూర్తి ఇక్కడ వచ్చిన మా పెద్దలు చాలామంది వచ్చినారు, వాళ్ళందరూ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. రానున్న రోజుల్లో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేసే విధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు వాళ్ళకు ఉండాలని, ఇక్కడున్న పిల్లలందరూ కూడా గవర్నమెంట్ మిడిల్ క్లాస్ పీపుల్ ఉంటారు కాబట్టి గవర్నమెంట్ కాలేజ్ చదువుకున్న వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు ఎదగాలన్నా ఏం చేయాలన్నా కూడా చదువు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ అందరూ కూడా మీ తల్లిదండ్రుల పేరుతో పాటు ఈ కాలేజీకి మంచి పేరు రావాలి, విశాఖపట్నానికి మంచి పేరు వచ్చే విధంగా రానున్న రోజుల్లో ఒక ఆదర్శంగా, అప్పుడే నెంబర్ వన్గా ఉన్నాం, ఇంకా ఆదర్శంగా ఉండే విధంగా ఈ పిల్లలందరూ కూడా ఉండాలని ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంకా ఇది అయిపోయిన తర్వాత గ్రీనరీగా నీట్గా మెయింటైన్ చేయాలని, ఇది ఒక అద్భుతమైన కాలేజీ విశాఖపట్నం అనే విధంగా మీరు అందరూ కూడా దీన్ని క్రమశిక్షణగా ఉంచుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరికీ, స్టాఫ్కి, స్టూడెంట్స్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏ ఇటు వచ్చి అయ్యాజు ఏ దిలీప్, చెప్తాడు మాట్లాడు.
అధ్యాపకులందరూ, ఈ దగ్గరలో ఉన్న అధ్యాపక మిత్రులందరూ కూడా ఇక్కడికి నాది నేను మాట్లాడుతున్న దగ్గరికి రావాల్సిందిగా అధ్యాపక మిత్రులందరూ,
ఏ ఆయన ఏరి? ఆ, బాబు సారు మాస్టర్ ఆగాలి.
మైకా మైకా
నువ్వు రెండే పట్టుకోగలను నేను.
అన్న అన్న
ఏడు మూసిలేదురా బాబు, ఏంటి బాధ?
తర్వాత తర్వాత మాట్లాడిద్దాం ఉండు. ఆ, దిలీప్ తర్వాత మాట్లాడిద్దాం ఉండు.
మాట్లాడు, మాట్లాడు. మీరు వెళ్ళిపోండి, పైకి వెళ్ళిపోండి. ఓకే, చెప్పండి సార్, మీ పేరు చెప్పి చెప్పండి.
అందరికీ శుభోదయం. నా పేరు వైశ్యరాజు భద్రగిరి రాజు, సన్ ఆఫ్ వైశ్యరాజు ఫలవేంద్రరాజు.
కాల్ చేయకండి, మళ్ళీ కాల్ చేయకండి.
మేము ముగ్గురు బ్రదర్స్. మాది వైశ్యరాజు జ్యువెలర్స్, ఇక్కడ సంపద వినాయక టెంపుల్ ఆసిల్మెట్ట పక్కన ఉంది. మేము ఇరవై ఒక సంవత్సరం నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాం.
అమ్మ విద్యార్థినులందరూ అలాగే ఉండండి.
మెయిన్ ముఖ్యంగా ఇప్పుడు
ఈ అబ్బా
ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఇక్కడ ఈ కళాశాలలోని కొద్దిగా ఒక కళాంగణం ఒకటి plus wash basins requirement requirement ఉన్నాయి. మనం ఏం సపోర్ట్ చేయగలమా అని చెప్పి మన సీనన్న, వేములవాడ సీనన్న నాకు వచ్చి బాగా పాత మిత్రుడు, కలిసి ఇలా ఏం నువ్వు చేయగలవు అన్న. ఇలా వంశీ అన్న, వంశీకృష్ణ గారు మనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకి ఇచ్చారు చేయగలంటే. అయితే వంశీకృష్ణ గారు మనకి ఇంత ప్రిఫరెన్స్ ఇచ్చారంటే ఇంత మంచి కార్యక్రమం చేయడానికి మనల్ని గుర్తించడానికి చాలా సంతోషం ఉంది. వంశీకృష్ణ గారు, శ్రీనివాస్ యాదవ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు. దీనికి ఫస్ట్ నుంచి మార్గదర్శకంగా ఉంటూ ఇదంతా చేస్తున్న మనం అక్కడ రచ్చబండలు కావచ్చు, కళావేదిక కావచ్చు, అండ్ పెయింటింగ్స్ అవ్వచ్చు, ఇక్కడ వాతావరణం మన ఉమెన్స్ గవర్నమెంట్ కాలేజీ పిల్లలు మధ్య తరగతి అండ్ లోయర్ క్లాస్ చాలా మంది ఉంటారు కాబట్టి మ్యాక్సిమం పర్సంటేజ్ వీళ్ళందరూ కూడా బాగా చదువుకోవాలంటే మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఇవన్నీ కల్పించాలి.
ఏ బాబు ఏటో కాలా సాట.
వీళ్ళకి గేమ్స్ ఏమైనా కళాశాల ప్రోగ్రామ్స్ ఏమైనా కళావేదిక కావాలంటే ఇది ఇమీడియట్ చేస్తే చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల మనకు కూడా చాలా ఆత్మసంతృప్తి కలుగుతుంది. ఇలా ఈ ఇంత మంచి కార్యక్రమానికి ఈరోజు చాలా బిజీగా ఉన్నటువంటి మన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు కూడా ముఖ్య అతిథిగా వచ్చి దీన్ని అంతా ఒక సంతృప్తికరమైన వాతావరణం ఇక్కడ తీసుకొచ్చారు. ఆయనకి మా వైశ్యరాజ్ జ్యువెలర్స్ తరఫున ఉమెన్స్ కాలేజ్ మీ అందరి.